హాయ్ అండి, welcome to today's vlog. ఇది ఊరికి సంబంధించిన వ్లాగ్ అండి. ఇక్కడైతే ఊరికి స్టార్ట్ అయ్యాను, వెళ్తూ ఉన్నాం అనమాట. మా ఊరికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుందండి వ్యూ అయితే. కాబట్టి వెళ్ళేటప్పుడు కూడా స్పీడ్గా వెళ్ళిపోవడం అలా లేకుండా స్లోగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. ఇక్కడ ఊరికి వెళ్ళేటప్పుడు కూడా వెళ్తే స్టార్టింగ్ మార్నింగ్ వెళ్ళిపోతాను అనమాట, ఎండ రాకముందే. లేకపోతే ఈవినింగ్ ఎండ తగ్గిన తర్వాత వెళ్తాను. ఎందుకనంటే ఆ వ్యూ అనేది పిల్లలు ఎంజాయ్ చేయాలి కదా, అందువల్ల అనమాట. ఇలా వెళ్తూ ఉంటే చాలా విషయాలు నాకు గుర్తొస్తూ ఉంటాయి. మా ఊరికి వెళ్ళేటప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తానన్నమాట. వెళ్ళే ప్రతిసారి కూడా అలాగే వెళ్తాను. ఇక్కడ కూడా వెళ్తూ ఉన్నాము ఊరికి. ఇక్కడ ఏంటి అని అంటే, నాకు చిన్నప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ దాటేటప్పుడల్లా ప్రతిసారి చాలా భయం వేసేది, మరి ఎందుకో తెలీదు. అది అక్కడికి రావడంతో నాకు ఆ విషయమే గుర్తొస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా ఇంటికి రీచ్ అయిపోయానండి. ఇంకా ఇంట్లోకి కూడా వెళ్ళలేదు. ముందు వచ్చి రావడంతో అత్తమ్మ ఏమైనా కొత్త ప్లాంట్స్ వేసిందా, లేకపోతే ఉన్న ప్లాంట్స్కి ఫ్లవర్స్ ఎట్లున్నాయి, ఎందుకు ఇవి అట్లా అయ్యాయి, ఎందుకు ఇవి ఇట్లా అయ్యాయి అని చెప్పి ముందైతే హ్యాపీగా ఆ ప్లాంట్స్తో కొంతసేపు అయితే టైం స్పెండ్ చేస్తాను. ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి కూడా అంతే. నాకు ప్లాంట్స్ అంటే ఎక్కువ ఇష్టం. ఆ ప్లాంట్స్తో ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటాను. నాకు ఇష్టం కూడా వాటితో మాట్లాడడం. ఎక్కువ మనుషులతో కలవను అనమాట. ఇట్లా ప్లాంట్స్తో అలా మాట్లాడుకుంటూ తిరగడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో మరి తెలీదు ఫస్ట్ నుంచి. అందుకని ఇంట్లో కూడా ఇంకా వెళ్ళలేదు, చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ హౌస్కి మొత్తం అంటే ఖాళీ ప్లేస్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్ అన్నింటిలో కూడా రకరకాల చెట్లు అయితే వేసున్నాయి. ఇది అత్తమ్మ హైబ్రిడ్ మందారం తీసుకొచ్చి వేశారు. బట్ ఎందుకో తెలియదు, అది ఫ్లవర్స్ అయితే మొగ్గలు విరబడడం లేదు. ఇక్కడ చూసేసరికి దునియా చెట్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ నుంచి హౌస్ బ్యాక్ సైడ్కి వచ్చానమాట. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాగన్ చెట్లు, తర్వాత స్టార్ యాపిల్, బొప్పాయ, ఇట్లా రకరకాల ఫ్రూట్స్ అన్నీ చెట్లు అయితే వేస్తున్నారు. ఫస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఊరికి వెళ్తున్నాను అని అంటే ఖచ్చితంగా ఇవన్నీ చూస్తాను, లేదా పొలం దగ్గరికి వెళ్తాను, పొలాన్ని చూసుకుంటాను. కాసేపు హ్యాపీగా ఉంటుంది. ఈ ఇప్పుడున్న జీవితాల్లో ఏంటి అని అంటే, ఈ హడావిడి జీవితాల్లో మనసుకు ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఈ పొలాల్లోనో లేకపోతే ఈ చెట్ల మధ్య కొంతసేపు అయినా టైం స్పెండ్ చేస్తే మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడైతే పప్పాయ, ఇది వచ్చి నాటు పప్పాయ అండి. ఊరు నుంచి కూడా తీసుకొచ్చాను కొన్ని. ఇది వచ్చేసి తేనె పువ్వులు అంటారు కదా, వాటిని ఏమంటారో తెలియదు నాకు, నేనైతే అట్లాగే పిలుస్తాను. మా చిన్నప్పుడైతే ఈ ఫ్లవర్స్ కోసం కొట్టుకునే వాళ్ళమి, ఎందుకంటే దాంట్లో తేనె ఉండేదన్నమాట.
నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసి కొన్ని కనకాంబరాలు కూడా కోసి పెట్టుకున్నాను. కోసి నీట్గా కట్టుకొని ఊరికి తీసుకెళ్దాము అని చెప్పేసి కొన్ని కనకాంబరాలు కూడా కోసుకున్నాను. చాలా టైం ఇక్కడ టైం స్పెండ్ చేసేసానండి. ఇది మెయిన్ విషయం. ఇది మీరు చూస్తున్నది వచ్చేసి టమోటా చెట్టు అనమాట. ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అని అంటే, అది కిచెన్స్ ఊర్లో పల్లెటూరుల్లో దూరంగా కట్టుకుంటారు కదా కిచెన్స్ ఇంటి దగ్గర నుంచి, అలాగే ఈ కిచెన్ కట్టుకో ఉన్నారు. ఆ కిచెన్ గోడలో నుంచి ఈ చెట్టు వచ్చింది. అదే భలే ఆశ్చర్యంగా ఉంది. దానికి పెద్ద పెద్ద టమోటా కాయలు అయితే కాస్తున్నాయి. మొత్తం చాలా జాగ్రత్తగా కట్టుకొని ఉన్నారు ఆ చెట్టుని, అటు ఇటు పోనీయకుండా కట్టుందనమాట. ఇది వచ్చేసి డ్రాగన్ చెట్టు. దీనికి యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ అంటండి. దీన్ని కొసలు కట్ చేసేయాలంట. కొసలు కట్ చేసేసి వాటికి ముళ్ళులు ఉంటాయి కదా, ఒక్కొక్క ముళ్ళు వదులుతూ వాటిని విరిచేస్తే ఇక్కడ ఫ్రూట్ అనేది వస్తుందంట. ఇందులో రెండు రకాలు వేస్తున్నాయండి. ఒకటి వచ్చి ఆన్లైన్ నుంచి తెప్పించిన వైట్ డ్రాగన్ వేసింది. ఇంకోటి వచ్చేసి నేను ఇక్కడ కోవూరు నుంచి తీసుకెళ్ళిన పింక్ డ్రాగన్ వేసింది. ఇక్కడ వచ్చేసి అక్కడ ఒక నారదబ్బకాయ చెట్టు ఉందండి, అంటే గజనమ్మ చెట్టు ఉంటుంది కదా, దానికైతే ఒక గూడు అయితే పెట్టింది. ఆ గూడు ఏం గూడు అయితే నాకు తెలీదు, అత్తమ్మని అడుగుదాం అనుకున్నాను, బట్ ఏంటంటే మర్చిపోతా ఉన్నాను అనమాట. Thank you, thank you.